జయించు వాని సంఘములకు దేవుడిచ్చు ఫలములను గురించి ఈరోజు చూద్దాం. మొదటిదిగా ఎఫెసు సంఘం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనము, దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపచేస్తానన్నారు. రెండవదిగా స్ముర్న సంఘం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదకొండవ వచనం, జయించువాడు రెండవ మరణం వలన ఏ హాని చెందడు. మూడవదిగా పెర్గమ సంఘం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును. నాలుగవదిగా తుయత్తర సంఘము, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము, జనముల మీద అధికారమును వేకువ చుక్కను ఇచ్చెదను. ఐదవదిగా సార్దీసు సంఘం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనము, జయించువాడు తెల్లని వస్త్రములు ధరించుకొను, జీవగ్రంథములో పేరుండును. ఆరవదిగా ఫిలదెల్ఫియా సంఘము, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పన్నెండవ వచనము, జయించువాన్ని నా దేవుని ఆలయములో ఒక స్తంభం వలె చేసి నూతన యెరూషలేం పేరు మీద దాని మీద రాయించెదను. ఏడవదిగా లవొదికయ సంఘము, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటి, జయించిన వారిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండబెట్టెదను. Thank you. Praise the Lord.